Back to special focus. ఒకప్పుడు దాదాపు నాలుగు వందల పదిహేను ఎకరాల్లో విస్తరించి ఉన్న బండ చెరువు ప్రస్తుతం నలభై ఎకరాలకు కుంచించుకుపోయింది. ఎఫ్టీఎల్ను లెక్కలోకి తీసుకోకుండా కబ్జాకోరులు ఇష్టం వచ్చినట్లుగా చెరువు భూమిని కబ్జా చేసి అమ్ముకున్నారు. దీంతో కొనుక్కున్న భూమి ఎఫ్టీఎల్ పరిధిలోకి వస్తుందని తేలడంతో స్థానికులు భయపడుతున్నారు. గొలుసుకట్టు చెరువులో భాగంగా ఆర్కేపురం చెరువు నుంచి బండ చెరువులోకి నీళ్లు రావాల్సి ఉంటుంది. అయితే చెరువు భూమిని కబ్జా చేసి ఇళ్లు కట్టడంతో చెరువులో సరిపడా నీరు లేక భూగర్భ జలాలు నానాటికి అడుగంటిపోతున్నాయి. మిగిలిన కొద్దిపాటి చెరువులో గుర్రపు డెక్క పెరిగిపోయి అది దోమలకు ఆవాసంగా మారింది. స్థానిక కాలనీల మురుగునీరు చెరువులోనే కలుస్తుంది. దీంతో చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కంపు వాసన కొట్టేస్తున్నాయి. స్థానికులు ఇబ్బంది పడుతున్నామంటున్నారు. ఇక బండ చెరువు కబ్జాపై మరింత సమాచారం మా ప్రతినిధి అమరేందర్ రెడ్డి అందజేస్తారు.
భాగ్యనగరంలో చెరువులను చెరబడుతున్నారు. ఎక్కడ చూసినా కబ్జాల పరంపర కొనసాగుతుంది. భాగ్యనగరంలో లేక్ సిటీగా పేరొందినటువంటి భాగ్యనగరం ప్రస్తుతానికైతే కబ్జాల పరంపరతో చెరువులు అంతరించిపోతున్నాయి. చెరువులన్నీ కూడా పూర్తిగా ఏదైతే ఇళ్ల ఆవాసాల మాదిరిగా మారిపోతున్నాయి. అయితే ఏదైతే గవర్నమెంట్ గుర్తించినటువంటి ఎఫ్టీఎల్ పరిధి దాటి కూడా లోపలికి రావడం, చెరువుల్లో ఇల్లు కట్టడం వల్ల వర్షాలు పడిన సమయంలో పూర్తిగా మునిగిపోతున్నటువంటి నేపథ్యం అయితే ఉంది. ప్రస్తుతం మనం హైదరాబాద్ లోని ఈస్ట్ ఆనంద్ బాగ్ ఏరియాలో ఉన్నాం. ఇది చూస్తున్నటువంటి సఫీల్గూడకు సంబంధించిన ఏదైతే బండ చెరువు, ఈ బండ చెరువుకు సంబంధించిన విస్తీర్ణం మొత్తం కూడా నాలుగు వందల పదిహేను ఎకరాల్లో ఎఫ్టీఎల్ అనేది విస్తీర్ణం ఉంది. పూర్తిగా ఇది మొత్తం మనం చూడొచ్చు. కబ్జాల పరంపరతో ఇటు డెవలప్మెంట్ పేరుతో మట్టి పోయడం, ఆ తర్వాత జేసీబీలతో లెవెలింగ్ చేయడం, ఆ తర్వాత ఏదైతే ఆక్రమించడం అంటే ఎఫ్టీఎల్ పరిధిలోకి దాటి లోపలికి రావడం, ఆ తర్వాత చెరువులన్నీ కూడా కబ్జాలకు గురవుతున్నటువంటి నేపథ్యం అయితే ఉంది. మనం చూస్తున్నటువంటి ఈ చెరువు విస్తీర్ణం మొత్తం కూడా దాదాపు యాభై ఎకరాలకు పైగే ఉంటుంది. మొత్తం నాలుగు వందల పదిహేను ఎకరాల విస్తీర్ణం కలిగి ఉన్నటువంటి ఈ ఏదైతే బండ చెరువుకు చాలా ఏదైతే ఇక్కడ స్థానికులంతా కూడా ఈ చెరువు వల్ల గ్రౌండ్ వాటర్ పెరుగుతూ పెరిగింది. ఇప్పుడు చెరువులు కబ్జా కావడంతో ఈ గ్రౌండ్ వాటర్ లేకపోవడం, ఒకవైపు మనం చూస్తున్నటువంటి గుర్రపు డెక్క పెరగడంతో దీనికి సంబంధించి ఇవి తీయకపోవడంతో ఇటు నీటి నిలువ అనేది ఉండకపోవడంతో స్థానికులంతా కూడా గ్రౌండ్ వాటర్ కూడా తగ్గిపోయినటువంటి నేపథ్యం అయితే ఉంది. ప్రతి ఏదైతే పరిధి ఎఫ్టీఎల్ పరిధి కావచ్చు, చెరువులన్నింటినీ కూడా గుర్తించి వాటి రక్షణకు చర్యలు తీసుకుంటున్నటువంటి నేపథ్యం అయితే ఉంది. ప్రస్తుతానికైతే మనం చూస్తున్నటువంటి ఏదైతే బండ చెరువు మొత్తం కూడా కబ్జాకు గురైనటువంటి నేపథ్యం అయితే ఉంది. కొంతమందితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అసలు ఈ బండ చెరువు అసలు దీని విశిష్టత ఏంటి, బండ చెరువు ఎంత ఉండేది అసలు విస్తీర్ణం?
అంటే ఇదివరకు మీరు అంటే రికార్డ్స్ ప్రకారం అయితే ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి ఫార్టీ ఉందండి. అంటే ఉన్న ఏదైతే రెసిడెంట్స్
ప్రస్తుతం మనం చూడొచ్చు ఈ చెరువు అంతా కూడా కబ్జాకు గురైంది, గుర్రపు డెక్క పెరిగిపోయింది, నీటి నిల్వ అనేది ఉండట్లేదు. గ్రౌండ్ లెవెల్ వాటర్ పరిస్థితి ఎట్లా ఉంది?
గ్రౌండ్ లెవెల్ వాటర్ కూడా చాలా తగ్గిపోయిందండి. ఇదివరకు బాగా వచ్చేది, బట్ కొన్ని ఇండ్లలో అయితే అసలు బోర్ వేస్తే వాటర్ కూడా రావట్లేదు.
కొన్ని బోర్స్ అట్లాగే ఉండిపోయాయి. సో న్యూ వేయించుకోకుండా ఓన్లీ ఇక నార్మల్గా చాలా చూసి వాడుకోవడం జరుగుతుంది. మాకు రాజ్యలక్ష్మి మేడం గారు బాగానే సపోర్ట్ చేస్తున్నారు. బట్ కొన్ని కారణాల వల్ల ఆమె కూడా ముందుకు వెళ్ళలేకపోతున్నారు. సో తనకు కూడా ఎస్ గవర్నమెంట్ సపోర్ట్ కూడా కొద్దిగా ఉంటే ఆమె కొద్దిగా ముందుకు వచ్చి మా ఎస్ మా సమస్యల్ని తప్పకుండా తను పరిష్కారం చేస్తారు.
కొంతమందితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అన్న, అసలు ఎలా ఉంది బండ చెరువు? ఎట్లా ఉంటది? గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు చాలా మటుకు చాలా మార్పులు జరిగినాయి సార్, అంతా చాలా మటుకు జరిగినాయి. ఇప్పుడు hmtv మంచి సర్వే జరుగుతుంది, మూడు నాలుగు నెలల నుంచి మంచి సర్వే జరుగుతుంది, ప్రతిదీ అనుకూలంగా చేస్తారు. సో గవర్నమెంట్ నుంచి మాకు ఎటువంటి సపోర్ట్ దొరుకుతలేదు మేడం. అన్ని విధాలు హెల్ప్ఫుల్ ఉన్నది కానీ మాకు గవర్నమెంట్ నుంచి ఎక్కువ సపోర్ట్ దొరుకుతలేదు. ఆ సపోర్ట్ దొరకాలని మేము కోరుతున్నాం సార్.
స్థానిక కార్పొరేటర్ ఉన్నారు, ఒకసారి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మేడం, అసలు ఈ సఫిల్గూడ చెరువుకు అంటే గతంలో గొలుసుకట్ట చెరువులు అని ఇవన్నీ ఒక లేక్ సిటీగా పేరొందిన భాగ్యనగరాన్ని పూర్తిగా చెరబడుతున్నారు, కబ్జాలకు గురవుతున్నారు. ఎట్లా చూస్తారు మేడం కార్పొరేటర్?
యాక్చువల్గా నాకైతే చాలా ఉంటుంది. ఏంటంటే రామకృష్ణాపురం చెరువు, మీరు అక్కడికి వెళ్ళండి. దాని తర్వాత సఫిల్గూడ, సఫిల్గూడ నుంచి ఇది అంటే గొలుసుకట్టు చెరువుల్లో భాగంగా ఇది లాస్ట్ చెరువు. అయితే మీరు చూస్తున్నారు కదా పరిస్థితి. నేను వన్ వీక్ బ్యాక్ వచ్చినప్పుడు శానిటేషన్ వాళ్ళకి పిలిచి చెప్పాను, ఏంటి ఈ చెత్త అంతా ఇట్లా ఉంది అంటే అప్పటికప్పుడు ఏదో పిలిచారు. ఇది చూడండి బేబీ pond, ఇదే అసలు దోమలకి కారణం. అండ్ దోమలకైతే వీళ్ళు ఎంత కష్టపడుతున్నారంటే చుట్టుపక్కల కాలనీస్ వాళ్ళు, ఒక దగ్గర దగ్గర ఒక పద్నాలుగు కాలనీస్ ఉంటాయి చుట్టుపక్కల, వాళ్ళందరికీ కూడా విపరీతమైన ఇబ్బందులు. సో అసలు బండ చెరువు ఒకటి ఉంది అన్నది అసలు వీళ్ళు గుర్తిస్తున్నారా? జిహెచ్ఎంసీ గానీ స్టేట్ గవర్నమెంట్ గానీ బండ చెరువు ఉన్నది అనేసి. అది నేను చాలా పోరాడిన తర్వాత ఇప్పుడు డైవర్షన్ అంటే డ్రైనేజ్ కూడా దీంట్లోకే కలుస్తుంది. డ్రైనేజ్ డైవర్షన్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ చేస్తున్నారు. కానీ ఏంటంటే మెయిన్ గా ఇది చాలా పెద్ద ప్రాజెక్ట్, అంటే ఎక్కువ శాంక్షన్స్ కావాలి మనకి, పెద్ద ఎత్తున చేయాల్సిన ఇది. గుర్రపు డెక్క తీయడానికి ఒక ఎఫ్టీసీ మెషిన్ ఒకటి పంపించారు, ఫ్లోటింగ్ మెటీరియల్ తీసేది. కానీ ఇది వాటర్ లెవెల్ తక్కువ ఉంది, తక్కువ ఉన్నందుకు కింద బండలు ఉంటాయి, ఆ మెషిన్ పనిచేయడం లేదు. మనుషులు చేయలేరు కదా, like it cannot be done through manual గా చేయలేరు. So some sort of Hitachi machine వెళ్ళాలా, ఏం వెళ్ళాలి వాళ్ళే చూడాలి. Government has to look into it. And first of all ఈ గుర్రపు డెక్క తీయించినంతసేపు దోమలు వస్తూనే ఉంటాయి. ఇప్పుడు ఉన్న
ఆక్రమణలకు అంటే ఆక్రమణలు జరిగాయి ఆల్రెడీ. ఎఫ్టీఎల్ పరిధిలో కూల్చేస్తే మీరు సహకరిస్తారా?
అవును, నేనైతే సహకరించనేమో, ఎందుకంటే వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళు కూడా కొనుక్కున్నారు. అసలు ఇంతకు ముందు గవర్నమెంట్స్ ఏం చేసినాయి, వాళ్ళకి పర్మిషన్స్ ఎట్లా ఇచ్చారు, పర్మిషన్స్ లేకుండా కట్టుకుంటుంటే ఎందుకు ఊరుకుంటున్నారు? వాళ్ళకి ఇప్పుడు ట్యాక్సులు కూడా కలెక్ట్ చేయరు తెలుసా. అసెస్మెంట్ ఇంత మంది ఇన్ని ఇళ్ళు ఉన్నాయి, వాళ్ళకి మనం రోడ్లు ఇస్తున్నాము, పవర్ ఇస్తున్నాము, డ్రైనేజ్ ఇస్తున్నాము, కానీ అసెస్మెంట్ చేయరు, ట్యాక్సెస్ ఉండవు. కాబట్టి
కొన్ని చోట్ల భాగ్యనగరం మనం చూసుకోవచ్చు, అభివృద్ధి పేరిట కబ్జాలు కూడా కొనసాగాయి. ఇప్పుడు కూడా మనం చూడొచ్చు, చెరువు మొత్తం కూడా ఎంకరేజ్మెంట్ చేశారు, లోపలికి ఎంటర్ అయ్యారు, మట్టి పోసారు. అభివృద్ధి జరుగుతుంది కానీ దాని మాటనే కబ్జాలు జరుగుతున్నాయి అనేది వాస్తవంగా హైడ్రా గుర్తించి దీన్ని ఎట్లా చూస్తారు?
అంటే హైడ్రా చేయాల్సిన పనులు చేయమనండి. Like they they should also look into ఎప్పుడు ఎప్పుడు కట్టారు, ఏంటిది, ఇప్పుడు ఇప్పుడు కట్టిన ఉంటే ఎట్లా, they let them do their work. అంటే గవర్నమెంట్ కి మనం కూడా అగేన్స్ట్ వెళ్తామని చెప్పడం లేదు, కానీ Whatever they are doing కొంచెం రేషనల్ గా చేయాలి. అంటే పబ్లిక్ ను కూడా ఇబ్బంది పెట్టకూడదు. వాళ్ళు వాళ్ళకి మరి ఇంతకు ముందు గవర్నమెంట్స్ ఏం చేసినాయి, ఎంఆర్ఓ ఏం చేశారు, టౌన్ ప్లానింగ్ వాళ్ళు ఏం చేశారు, స్టేట్ గవర్నమెంట్ ఏం చేసింది?
మీరు ఒప్పుకుంటారా అంటే అధికారుల నిర్లక్ష్యం వలన ఇలా?
హండ్రెడ్ పర్సెంట్ ఇది అధికారుల నిర్లక్ష్యమే. సి ఇంతకు ముందే ఆపుంటే ఎందుకు పబ్లిక్ ఎందుకు కట్టుకుంటారు? సో that is main. వాళ్ళు కూడా కొనుక్కున్నారు, పబ్లిక్ కూడా వాళ్ళకి లేఅవుట్స్ చేసి అమ్మితే పట్టా ల్యాండ్ కాబట్టి వాళ్ళు కొనుక్కున్నారు. కొనుక్కున్నాక చాలా మందికి తెలిసింది ఇది ఎఫ్టిఎల్ బఫర్ జోన్ అని చెప్పి.
మీరు చెప్పండి మేడం, చాలా రోజుల నుంచి కూడా మీరు ఇక్కడనే ఉంటున్నారు. ఎఫ్టీఎల్ పరిధి అనేది మొత్తం ఎంక్రోచ్మెంట్ అయ్యి కట్టారు, ఎట్లా చూస్తారు?
అంటే ఫస్ట్ నుంచి ఇది అలవాటు అయిపోయింది. ఎందుకంటే అందరు పెద్ద పెద్ద వాళ్ళే ఉన్నారు ఇక్కడ. ప్లేసెస్ ఎవరు తెలియని వాళ్ళు, ఏదో లేబర్ వాళ్ళు లేరు ఇక్కడ. అందరు తెలిసిన వాళ్ళు, లాయర్లు, పెద్ద పెద్ద వాళ్ళే ఉన్నారు. కాకపోతే ఫస్ట్ నుంచి మనకు ఇట్లా అంటే కబ్జా ఇది తీసుకోవద్దు ఇది అంటే పాత వాళ్ళకి తెలుసు, కొత్త వాళ్ళకి తెలియదు కదా నాన్న. ఎట్లా అంటే కొత్త వాళ్ళు కొనుక్కుంటున్నారు, ఒకరు అమ్మేస్తున్నారు, ఒకరు తీసుకేసుకుంటున్నారు, అంతే తప్పిస్తే ఇంకా వేరే ఏమి లేదు కదా. ఫస్ట్ నుంచి అలవాటు అయిపోయింది. అసలు కబ్జా అంటే ఏంది, ఆ కబ్జా వాళ్ళు ఎవ్వరు లేరు ఇక్కడ. అందరు డబ్బులు ఇచ్చి కొనుక్కున్నోలే, చాలా కష్టపడి పోరాడి కొ- కొట్లాడుకున్నోలే. అంతేకాని ఒక ప్రభుత్వం వచ్చి ఒక తీరు, ఇంకో ప్రభుత్వం ఇంకొక తీరు చేయకుండా.
అయితే ఇప్పుడు రేవంత్ సర్కార్ ఆల్రెడీ కూల్చివేతలు కూడా స్టార్ట్ చేస్తుంది, పాత బస్సు లాంటి ప్రాంతాల్లో కూడా వేసింది.
అదే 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 అవును,
ఇక్కడ కూడా ఒకవేళ ఎఫ్టీఎల్ పరిధిలో కూల్చివేస్తే ఎట్లా మీరు సపోర్ట్ చేస్తారా? ఎందుకంటే మీరు చెరువు కాపాడుకోవడం ముఖ్యం, భావితరానికి చెరువు ప్రాధాన్యం, గొలుసుకట్టు చెరువులన్నీ మాయమవుతున్నాయి, ఎట్లా చూస్తారు?
కరెక్టేనా? ఇప్పుడు చెరువు కన్నా ముందు ఒకరికి ఒక ఇల్లు కావాలని ఉంటది. చె- చెరువు మాట తర్వాత విషయం, తర్వాత ఆ, చెరువుల్లో ఉన్నాం ఆల్రెడీ. ఆహా, ఆల్రెడీ మనం చెరువుల్లో ఉన్నాం, తెలియకుండా కూలగొట్ ఆహా కూలగొట్టాలని అంటే అది కాదు. దాన్ని వరకు ఇంతవరకు ఇప్పటి వరకు అయిపోయింది, ఓకే. ఇంకా ముందు కాకుండా గట్టి చర్యలు మీరు తీసుకోవాల్సిన ప్రభుత్వం బాధ్యత వీళ్ళది.
ఈ బండ చెరువుకు సంబంధించి కూడా ఒకవైపు ఆక్రమణలు ఉన్నటువంటి నేపథ్యంలో ఇంకా ఆక్రమణలు జరగకుండా చర్యలు తీసుకోవాలి, మరోవైపు ఈ బండ చెరువును పరిరక్షించాలి, ఆహ్లాదకరంగా మార్చాలని అయితే స్థానికంగా ఉన్న వాళ్ళైతే కోరుతున్నటువంటి నేపథ్యం అయితే ఉంది. కెమెరా పర్సన్ గజానంతో అమరేందర్ రెడ్డి, hmtv, సఫీల్గూడ.